జై శ్రీరామ్. రైతు బురద నుండి బువ్వ పండిస్తే కమ్మగా ఉందని తింటారు. అదే బురద బట్టలతో పోతే బయటికి దొబ్బుతారు ఆఫీసర్లు. చెమటతో తడిసిన ధాన్యం బువ్వ తింటారు. చెమటతో తడిసిన అన్నం భలే బాగుందని తింటారు. కానీ ఆ చెమట బట్టలు వేసుకొని వెళితే నువ్వెవడు దూరం ఉండంటారు. రైతు ఈ పంట పండించి ప్రతి ఒక్కరికి చులకన అయిపోతున్నాడు. రైతును గౌరవించే వాళ్ళే లేరు. రైతు ఒక్కసారి సెలవు తీసుకుంటే, విరామం తీసుకుంటే మీరు ఏమవుతారో ఒక్కసారి ఆలోచించుకోండి. రైతుకి ఏ ఒక్క ఉద్యోగి పని చేసి పెట్టాడు. ఉద్యోగి ఉద్యోగం వచ్చే వరకు ఆ దేవుణ్ణి ఈ దేవుణ్ణి మొక్కుతారు. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత కాలు మీద కాలేసుకొని నువ్వెవడు అంటారు. ఎవరు రైతుని పట్టించుకునే నాథుడే లేడు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ కూడా విలువ ఇవ్వడు. ఎంఆర్ఓ ఎందుకు, కనీసం విఆర్ఓ విఆర్ఓ కూడా విలువ ఇవ్వడు. రైతు ఆరుగాలం పండించి కష్టపడితే ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి విఆర్ఓ దగ్గరికి పోతే ఈ విఆర్ఓలు అయితే ఉన్న పొలాన్ని నీ పొలాన్ని ఇంకొకరికి మార్చడం, ఇంకొకరి పొలాన్ని ఇంకొకరికి మార్చడం ఇలా చేస్తారు. ఈ విఆర్ఓలని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ పట్టించుకోదు. విఆర్ఓలు మార్చండి భూములు అవంతకవే మారిపోతాయా? ఏమి మారవు. ప్రతిసారి బ్యాంకు రెన్యువల్ వచ్చిందంటే అయిపోయింది. ఆ సర్వే నెంబర్ తీసుకెళ్ళి లాక్ వేసి పడేస్తారు. ఏం విఆర్ఓకి తెలియందే లాక్ పడుతుందే? ఒక కంప్యూటర్ ఆపరేటర్కి తెలియందే లాక్ పడుతుందే? విఆర్ఓకి తెలియంది ఏది కాదు. ఒక్కసారి లాక్ పడితే అది తీసేస్తారు. మరి ప్రతిసారి లాక్ పడుతుందా? పడదు. మీరు చేయందే ఏది పడదు. రైతు అంటే మీకు గౌరవం లేదు. రైతుని గౌరవించడం నేర్చుకోండి. ఏ ఉద్యోగస్తుడైనా కానీ ప్రతి ఉద్యోగి రైతుకి విలువ ఇవ్వండి. రైతు ఆరుగాలం పండించిన పంట మార్కెట్కి తీసుకెళితే ధర ఉండదు. ధర లేదని రైతు పండించడమే మానేయడు. కానీ రైతు పండిస్తూనే ఉంటాడు, నష్టపోతూనే ఉంటాడు. ఆ రైతు పది మందిని సాకుతూనే ఉంటాడు. కానీ రైతు మాత్రం విరామం విరమించడు. ఆ పంట పండించడం ఆపేస్తే దేశం ఎటుపోతుందో కొంచెం ఆలోచించండి. రైతుకు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఈ కూలీలు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అంటారు. ఆ రేటుకు తగ్గట్టు పంట పండితే ఆ పంటకు తగ్గట్టు గిట్టుబాటు ధరలు ఉండవు. పత్తి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు పోతే రైతుకు ఏమి మిగలదు. కనీసం మద్దతు ధర ఇప్పుడు తగ్గట్టు కూలీల ధర దానికి సరిపోయేటట్లు కనీసం కింటం పదివేలు లేనిదే రైతుకు గిట్టుబాటు కాదు. కానీ రైతుని ఎవరు పట్టించుకోరు. మెయిన్ ఉద్యోగస్తులు ఏ రైతు దగ్గరకు పోతే కూడా ఎవరు పట్టించుకోరు. అదే వాళ్ళ ఆఫీసర్లు కానీ లేదా తెల్ల చొక్కాలు వేసుకొని దగ్గరకు పోతే వాళ్ళకు ఇచ్చిన విలువ కనీసం రైతుకి ఇవ్వరు. ఆ రైతు కూడా వేరే వాడిని ఇంకొకరిని తోలుకొని పోతేనే ఆడ పనులు అవుతాయి. ఆ రైతు వస్తే పని చేసి పెట్టడు. అది ఎప్పటికి పోతుందో తెలియదు. ఆ రైతు పండించిన పంటనే తింటారు, ఆ రైతు పండించిన బట్టనే కడతారు. కానీ ఆ రైతుకు విలువ ఎవరు ఇవ్వరు. అది రైతుకు విలువ ఇచ్చేది నేర్చుకోండి. జాబ్ వచ్చే వరకు స్వామి నాకు జాబ్ రాని, దేవుడా నాకు జాబ్ రాని, ఆ దేవుడిని ఈ దేవుడిని మొక్కుతారు. ఆ జాబ్ వచ్చిన తర్వాత ఎవ్వడు ఏమీ మాటినడు. ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క ఉద్యోగి ఎవరూ మాటినరు. ఆ జాబ్ వచ్చిన తర్వాత ఒక చిన్న ఉద్యోగి కానీ ఒక విఆర్ఓ కానీ వాళ్ళే ఒక కలెక్టర్, కనీసం కలెక్టర్లన్నా మాట వింటారు. కానీ ఈ చిన్న చిన్న ఉద్యోగస్తులు మాత్రం రైతుని ఎవరు లెక్కలేకేసుకోరు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇది కింది స్థాయి ఉద్యోగస్తులు మార్పు చెందదు. జాబ్ వచ్చే వరకు దేవుడా దేవుడా నాకు జాబ్ రా అని అంటారు. ఆ జాబ్ వచ్చినాక ఎక్కి నెత్తి మీద కూర్చుంటారు. రైతు నెత్తి మీద కూర్చొని జనం నెత్తి మీద కూర్చుంటారు. రైతుల్ని పీల్చి పిప్పి చేస్తారు. మన గొంగళి పురుగు ఎలా చేస్తుందో అలా చేస్తారు. ఆ రైతు ఎప్పుడు తిప్పుకునేది జలగలాగా పీల్చి పిప్పి చేస్తారు. జై శ్రీరామ్.